హాయ్ ఫ్రెండ్స్, ఎన్నడూ లేని విధంగా మన ఎస్ఎస్సి బోర్డు మన కోసం మన కష్టాలు అర్థం చేసుకొని ఒక సరికొత్త అవకాశం, ఒక సరికొత్త ఆప్షన్ తీసుకొచ్చిందనమాట. అది ఏంటి అంటే, ఇక నుంచి మన ఎగ్జామ్ మనమే షెడ్యూల్ చేసుకోవచ్చు అనమాట. అది ఎలా అంటే, exam location, shift and time మనమే సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఒక మంచి అవకాశంగా మనం భావించవచ్చు. గతంలో మనం ఎగ్జామ్స్ వాళ్ళు వచ్చిన టైంలో, వాళ్ళు ఇచ్చిన లొకేషన్, వాళ్ళు వచ్చిన షిఫ్ట్గా రాసుకునే వాళ్ళం అనమాట. బట్ ఇప్పుడు ఏంటంటే మనకు ఒక మంచి అవకాశం అనమాట ఇది. ఇంతకుముందు ఎలా ఉండేది అంటే, వాళ్ళు చెప్పిన లొకేషన్లో మనం ఎగ్జామ్ రాయాల్సిన పరిస్థితి వచ్చేది అనమాట. చాలా ఇబ్బందిగానే ఉండేది అనమాట. చాలా దూరం దూరం ఊర్లు పడాయి అనమాట. బట్ ఇప్పుడు మనకున్న అవకాశం ఏంటంటే, మనకు దగ్గరలో ఉన్న ఊరు మనం సెలెక్ట్ చేసుకునే ఒక మంచి అవకాశం అనమాట. చాలామంది ఎప్పుడు ఫస్ట్ రోజు ఎగ్జామ్ పడడంతో చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళు అనమాట. అదేంట్రా ఈ ఫస్ట్ రోజు ఎగ్జామ్ పడింది, ఇంకొన్ని రోజులు టైం ఉంటే బాగుండేది అని ఫీల్ అవుతూ ఉండేవాళ్ళు అనమాట. చాలామంది అంటే ఫస్ట్ షిఫ్ట్ ఎగ్జామ్ పడేవాడికి పక్క నుంచి బయలుదేరడానికి రావడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళు అనమాట. మార్నింగ్ 5కి లేవడం, 3కి లేవడం, అలా ప్రిపేర్ అవ్వడం చాలా ఇబ్బందిగా ఉండేది అనమాట ఆ ఊరు నుంచి ఊరి దాకా రావడానికి, ఎగ్జామ్ సెంటర్ దాకా. బట్ ఇప్పుడు మనకు అవకాశం ఏంటంటే, మనకి ఏ షిఫ్ట్ కావాలనే విషయాన్ని మనమే సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే మనకి ఏ రోజు ఎగ్జామ్ రాయాలని ఉందనే విషయాన్ని కూడా మనమే సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే మనం ఏ టైంకి రాయాలి, ఏ లొకేషన్ రాయాలనే విషయం కూడా మనమే సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నుంచి మనం మనకు నచ్చిన టైంలో, మనకు నచ్చిన షెడ్యూల్లో, మనకు నచ్చిన షిఫ్ట్లో, మనకు నచ్చిన లొకేషన్లో ఎగ్జామ్ రాసుకునే ఒక మంచి అవకాశం అనమాట ఇది. ఇది అందరికీ ఎంతగానో ఉపయోగపడిద్ది అనమాట. నాకైతే ఇది ఒక మంచి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనిపించింది. ఇంతకు మీకు అలాగే అనిపిస్తే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తప్పక షేర్ చేసుకోండి. ఇంకా ఎంతోమంది తెలియని వాళ్ళకి ఇలాంటి ఒక అవకాశం ఉందని ఖచ్చితంగా తెలియజేయండి. మీకు ఖచ్చితంగా యూస్ఫుల్ అనిపిస్తే యూస్ఫుల్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మ్యాటర్లోకి వస్తే ఇప్పుడు దీన్ని ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా షెడ్యూల్ చేసుకోవాలి అనే విషయాన్ని చూద్దాం అనమాట. హాయ్ ఫ్రెండ్స్, ఎస్ఎస్సిలో ఇది ఓల్డ్ వెబ్సైట్ కాదు ఫ్రెండ్స్, ఇది ఒక న్యూ వెబ్సైట్ అనమాట. ssc.government.in కొడితే ఈ వెబ్సైట్ ఓపెన్ అవుతుందన్నమాట. ఫ్రెండ్స్, మనం ఇలాగా వెబ్సైట్ ఓపెన్ చేస్తే అక్కడ లాగిన్ అండ్ రిజిస్ట్రేషన్ ఉండిద్ది అనమాట. దాన్ని అలా ప్రెస్ చేసినమ్మంటే మనకి registration ID and password and captcha click చేస్తే మనం ఇక లాగిన్ ఆటోమేటిక్గా అయిపోవచ్చు అనమాట. లాగిన్ అయినమ్మటే ఇలా ఇన్ఫర్మేషన్ చూపించిద్ది అనమాట. ఏమేమి కొత్త కొత్త నోటిఫికేషన్స్ వచ్చినా కానీ ఇక్కడ మనకు తెలుస్తూ ఉండిద్ది అనమాట. దాన్ని బట్టి మనం అప్లై చేసుకోవచ్చు. పైన చూసినట్టయితే my application కనిపిస్తుంది చూసారా? అక్కడ my application click చేసినామంటే మనం లేటెస్ట్గా ఏమైతే అప్లై చేసామో అవన్నీ లిస్ట్ చూపించిద్ది అనమాట. అలా మనం కిందకు వచ్చినప్పుడు మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. Select city, examination and shift అని కనిపిస్తుంది అనమాట. మనం దాన్ని క్లిక్ చేసినామంటే మన అప్లికేషన్ ఓపెన్ అయ్యిద్ది అనమాట. ఫండ్స్ మనం అలా క్లిక్ చేసినామంటే మనకి జనరల్ ఇన్స్ట్రక్షన్స్ చూపిస్తుంది అనమాట. ఖచ్చితంగా అయితే చదవడం మాత్రం మర్చిపోకండి.
మనం ఇలా కిందకు వచ్చినట్టయితే మనకి అక్కడ SSC CHSL అని కనిపించిద్ది అనమాట. ఆ కింద డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ అని ఉండిద్ది అనమాట. మనం దాన్ని క్లిక్ చేసినామంటే మనకి ఏ డేట్న మనకు అనుకూలంగా ఉండిద్దో ఆ డేట్ సెలెక్ట్ చేసుకునే అవకాశం ఇచ్చిద్ది అనమాట ఎగ్జామ్ రాయడానికి. మనకి ఎగ్జామ్ స్టార్ట్ అయ్యేది నవంబర్ నుంచి అనమాట. పైన మనం క్లిక్ చేసినామంటే నవంబర్ నెల ఆటోమేటిక్గా నవంబర్ నెలలో ఏమేమి డేట్స్ ఎగ్జామ్ డేట్స్ ఖాళీగా ఉన్నాయో చూపించిద్ది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం 21st click చేసినామంటే గెట్ స్లాట్ డీటెయిల్స్ అని ఉండిద్ది అనమాట. అది క్లిక్ చేస్తే మనకి మనం సెలెక్ట్ చేసుకునే 3 సిటీలు కనిపిస్తాయి అనమాట. అలాగే మనకి ఏ స్లాట్ కావాలి, మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ అని చూపించిద్ది అనమాట. ఇక్కడ మనకు నచ్చిన ఊర్లో మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మనం కావాల్సిన షిఫ్ట్ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మనకి 3 షిఫ్ట్లు వస్తాయి అనమాట, మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ అని. సెండ్ ఓటీపీ అని కొట్టామంటే మనకు ఓటీపీ వస్తుంది అనమాట. ఓటీపీని తీసుకొని మనకి కింద కొంచెం స్క్రోల్ చేస్తే అక్కడ ఎంటర్ ఓటీపీ అని ఉండిద్ది అనమాట. అక్కడ ఓటీపీని ఎంటర్ చేసినామంటే ఓకే సబ్మిట్ అని వచ్చింది అనమాట. సబ్మిట్ చేసినామంటే మనకు ఆటోమేటిక్గా అప్లికేషన్ ఫామ్ కంప్లీట్ అవుతుంది అనమాట. ఆటోమేటిక్గా బ్యాక్ వస్తాం అనమాట. కిందకి వెళ్ళి సెలెక్ట్ సిటీ క్లిక్ చేసినామంటే మనకు ఆటోమేటిక్గా ఇన్స్ట్రక్షన్స్ వస్తాయన్నమాట. కిందకి వెళ్ళి అక్కడ మనం సెలెక్ట్ చేసుకున్న డేటు నవంబర్ 21 క్లిక్ చేసినామంటే గెట్ స్లాట్ అని ఉండిద్ది. అది చెక్ చేసినామంటే అక్కడ వస్తుంది అనమాట. మనం సెలెక్ట్ చేసుకున్న సిటీ, షిఫ్ట్ అండ్ డేట్ అనమాట. ఈ విధంగా మనము మన ఫామ్ కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనము మన నచ్చిన ఊర్లో, మన నచ్చిన తేదీన, మన నచ్చిన షిఫ్ట్లో ఎగ్జామ్ రాసుకునే అవకాశం మనకి ఎస్ఎస్సి కల్పించింది అనమాట. మీకు ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్గా ఉంటే ఖచ్చితంగా యూస్ఫుల్ అని కామెంట్ చేయండి. ఇంకా తెలియని ఎంతోమంది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.